Hi friends, welcome to our channel. ఏపీలో మహిళలకు తొందరలోనే డబ్బులు వచ్చే పథకాలు ఏవైనా ఉన్నాయంటే ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది వీలైనంత తొందరలోనే ఏపీలోని మహిళలకైతే వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఏపీలోని ముందుగా మీకు వచ్చే పథకం పేరు ఏంటంటే, ఈ స్కీమ్ పేరు ఆడబిడ్డ నిధి. చాలామంది మహిళలకైతే ఈ వీడియో ద్వారా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. మీకైతే ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పదిహేను వందలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు వేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ వన్ మంత్ అయితే, ఒక నెల అయితే గడిచిపోయింది. ఆగస్టు ఒకటో తారీఖున ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయలు అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడాలి. నిజమే కదా? సో ఫ్రెండ్స్, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే ఏపీలోని మహిళలు ఉన్నారో, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య గల ఈ మహిళలకు ఆడబిడ్డ నిధి ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో ఫ్రెండ్స్, ఆన్లైన్లోని ఈ పథకానికి సంబంధించి అయితే దరఖాస్తు అయితే పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి న్యూస్ కానీ మనకైతే రాలేదు. సో ఫ్రెండ్స్, ఆగస్ట్ ఒకటో తారీఖున కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పదిహేను వందలు అనేది కంపల్సరీగా పడాలి.